సాధారణంగా పురాతన వస్తువులు, చరిత్రకారులు వినియోగించిన వస్తువులు వేలం వేస్తూ ఉంటారు. వేలంలో అవి చాలా ధరకి అమ్ముడుపోతూ ఉంటాయి. కానీ ఒక లేఖను వేలం వేయడం, అది కోట్లలో అమ్ముడుపోవడం ఎప్పుడైనా చూసారా? కనీసం ఊహించం కదా. కానీ ఊహించని విధంగా ఓ లేఖ వేలంలో కోట్ల ధరకు అమ్ముడుపోయింది. టైటానిక్ షిప్ మీకు గుర్తుందా? దానికి ఈ లేఖకు లింక్ ఉంది. అందుకే ఆ లెటర్ అంత ధరకు అమ్ముడుపోయింది. ఇంతకీ ఆ లెటర్ ఏంటి? ఎవరు ఎవరికి రాశారు? టైటానిక్ మృత్యుంజయుడు colonel Archibald Gracie Titanic ship మునిగిపోవడానికి కొన్ని రోజుల ముందు రాసిన లేఖ యూకేలో జరిగిన వేలంలో రికార్డు స్థాయిలో అమ్ముడుపోవడం హాట్ టాపిక్గా మారింది. గ్రేసీ తన ఫ్యామిలీ ఫ్రెండ్కి 4 పేజీల లేఖ రాశారు. ఈ లేఖలో ఓషియానిక్లో ప్రయాణించిన జ్ఞాపకాలను ఆ లేఖలో రాసినట్లు తెలుస్తుంది. రాత్రి 11:40 సమయంలో టైటానిక్ షిప్ ఇంజిన్లు ఆగిపోవడంతో ఒక్కసారిగా నిద్ర నుంచి మేల్కొన్న గ్రేసీ ఎందరో మహిళలు, చిన్నారులను లైఫ్ బోట్లలోకి తరలించి సహాయం చేశారు. చలి నుంచి వారిని కాపాడడానికి దుప్పట్లు సేకరించి అందించారు. చివరికి ఓడ అట్లాంటిక్ అలలో మునిగిపోయినప్పుడు గ్రేసీ ఇంకా కొందరు గజ ఈతగాళ్లు సహాయం కోసం కేకలు వేశారు. తలక్రిందులుగా ఉన్న పడవను పట్టుకున్న సగం మందికి పైగా ప్రజలు తెల్లవారక ముందే అలసిపోయి చలితో మరణించారని ఆ లేఖలో రాస్తూ గ్రేసీ భావోద్వేగానికి గురయ్యారు. విల్ట్షైర్లోని హెన్రీ ఆల్డ్రిడ్జ్ అండ్ సన్ నిర్వహించిన వేలంలో ఆ లేఖ రికార్డు స్థాయిలో 3.4 కోట్ల ధర పలికింది. 1912 ఏప్రిల్ 15 తెల్లవారుజామున టైటానిక్ షిప్ ఓ మంచుకొండను ఢీకొని మునిగిపోగా సుమారు 1500 మందికి పైగా మరణించారు. అయితే ఆ ప్రమాదం నుంచి బతికి బయటపడిన అతి తక్కువ మందిలో గ్రేసీ ఒకరు. ఆ విపత్తు నుంచి బయటపడినప్పటికీ అతి తక్కువ ఉష్ణోగ్రత కారణంగా గాయాల వల్ల అనారోగ్యానికి గురై ఆ తర్వాత షుగర్ సమస్యలతో కొద్ది నెలలకే అంటే డిసెంబర్ 1912లో గ్రేసీ మరణించారు. అయితే గ్రేసీ రచించిన the truth about the Titanic పుస్తకంలో తాను తప్పించుకున్న విషయాలను వివరించాడు. ఈ పుస్తకంలో ఓడ మునిగిపోయిన తర్వాత మంచు నీటిలో బోల్తా పడిన లైఫ్ బోట్ ఎక్కి తాను ఎలా బయటపడ్డాడో వివరించారు. 1912 ఏప్రిల్ 10న సౌతాంప్టన్ నుంచి గ్రేసీ రాస్తున్నట్లు తెలుస్తున్న లేఖకు వేలం నిర్వహించగా రికార్డు ధరతో అమ్ముడుపోయింది. ఈ లేఖలో ఇది మంచి షిప్, కానీ నేను దీనిపై తీర్పు చెప్పే ముందు నా ప్రయాణాలు ముగిసే వరకు వేచి ఉండాలి అని ఉంది.